గుంటూరు జిల్లా పరిధిలోని రెండు కీలక రోడ్లను 4 వరుసలుగా అభివృద్ధి చేసేందుకు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. గుంటూరు నుంచి నిజాంపట్నం తీర ప్రాంతానికి అనుసంధానం చేసేలా రహదారి నిర్మాణం అనుమతి కోసం కేంద్రానికి అలైన్మెంట్ పంపింది. ఈ మార్గం సుగమమైతే ఆక్వా ఉత్పత్తులు, ఇతర సరుకుల రవాణాకు సులువుగా ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. అమరావతి బాహ్యవలయ రహదారికి అనుసంధానించేలా ఈ మార్గం ఉపయోగపడనుంది.
బాపట్ల జిల్లా పరిధిలోని తీర ప్రాంతాన్ని రాజధాని ప్రాంతంతో అనుసంధానించేలా జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ప్రణాళికలు రూపొందించింది. నిజాంపట్నం హార్బర్ నుంచి గుంటూరు సమీపంలోని జాతీయ రహదారి వరకు 4 లైన్ల రహదారిని నిర్మించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసి అనుమతుల కోసం కేంద్రానికి అలైన్మెంట్ పంపింది. అంతేకాకుండా గుంటూరు విజయవాడ మధ్య నిర్మిస్తున్న పశ్చిమ బైపాస్ నుంచి తెనాలి వరకు 6 వరుసల మార్గాన్ని నిర్మించాలని ప్రతిపాదించారు. ప్రస్తుతం నిజాంపట్నం పోర్టుకు సరైన మార్గం లేకపోవడంతో ప్రయాణానికి దాదాపు 3 గంటల సమయం పడుతోంది. కొత్తగా ఏర్పాటు చేసే రహదారితో గంటన్నరలో హార్బర్కు చేరుకోవచ్చు. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం నారాకోడూరు నుంచి నిజాంపట్నం వరకు 46 కిలోమీటర్ల మేర 4 వరుసల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే నిర్మించనున్నారు. భూసేకరణ, రోడ్డు నిర్మాణ ఖర్చు కలిపి సుమారు 1500 కోట్ల రూపాయలు ఖర్చవుతుందని ఎన్హెచ్ఏఐ అధికారులు అంచనా వేశారు. కేంద్రానికి పంపిన అలైన్మెంట్కు అనుమతి వస్తే జాతీయ రహదారి నెంబర్ కేటాయిస్తామని తెలిపారు. అనంతరం క్షేత్రస్థాయిలో సమగ్ర అధ్యయనం చేసి సవివర ప్రాజెక్టు నివేదిక తయారు చేస్తారు. పోర్టుల్ని అనుసంధానించే రహదారులకు కేంద్రం అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని, రోడ్డు నిర్మాణానికి అనుమతులు త్వరగా వచ్చే అవకాశం ఉందని అధికారులు స్పష్టం చేశారు.
గుంటూరు నిజాంపట్నంది పోర్ట్ కనెక్టివిటీ ప్రాజెక్ట్ది అలైన్మెంట్ అప్రూవల్కి పంపించామండి అది. సో అది అలైన్మెంట్ అప్రూవల్ అయిన తర్వాత దానికి న్యూ నేషనల్ హైవే నెంబర్ ఇచ్చి తర్వాత ల్యాండ్ ఎక్విజిషన్ స్టార్ట్ చేయాలి. అట్లాగే మనకి వినుకొండ గుంటూరుది 4 లేన్ ప్రాజెక్ట్ కూడా సో మనం ల్యాండ్ ఎక్విజిషన్ 3A notification ఇచ్చాము. సో నెక్స్ట్ 3Dకి జాయింట్ మెజర్మెంట్ సర్వే అది చేయాలి. ప్రాజెక్ట్ కూడా ఫైనాన్షియల్ శాంక్షన్కి అది కూడా పంపిస్తున్నాం ఈ నెలాఖరికి. గుంటూరు నిజాంపట్నం అండి రఫ్గా 1400-1500 క్రోర్స్ అండి. ఇది ఔటర్ రింగ్ రోడ్ మొత్తం ఈ రెండు అంటే ఇక్కడ చిన్న మన తెనాలి నుంచి చిన్నకాకాని వరకు ఒక స్పర్ 17.5 కిలోమీటర్లు. దాంతో పాటుగా మన నారకోడేరు నుంచి కూడా మన NH 16 join చేస్తూ 5 కిలోమీటర్స్, ఈ రెండు స్పర్లు కూడా ఔటర్ రింగ్ రోడ్లో భాగంగా అవి కూడా ప్లాన్ చేస్తాం.
పోర్టుల్ని అనుసంధానం చేస్తూ ఏర్పాటు చేసే రహదారి వల్ల ఆక్వా ఉత్పత్తులు, ఇతర సరుకుల రవాణాకు సులువుగా ఉంటుందని స్థానికులంటున్నారు. రొయ్యలు, చేపల ఉత్పత్తుల్ని వివిధ ప్రాంతాలకు రవాణా సులువుగా అవుతుందన్నారు. నేషనల్ హైవే అధికారుల ప్రతిపాదనలపై మత్స్యకార వర్గాల్లో సంతోషం వ్యక్తమవుతోంది.
రవాణా సౌకర్యాలు ఎక్కువ ఉండటం వల్ల ఇక్కడ చేపలకి ఎక్కువ డిమాండ్ రావడం, తద్వారా ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవడం వల్ల ఎక్కువ డిమాండ్ వచ్చి మత్స్యకారుడికి లబ్ధి చెందుతారు. అందువల్ల రోడ్డు రవాణా సౌకర్యాలు ఎక్కువగా మెరుగుపరచాలి. ఇట్లా సార్ డిపిఆర్ అనేది కొంచెం ఓపెన్గా బయట పెడితే దానిలో ఇంకా ఎస్టాబ్లిష్ ఏం చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలనేది మాకు బాగా ఉపయోగపడుతుందని మేము కోరుకుంటా ఉన్నాం.
చెన్నై కలకత్తా జాతీయ రహదారిపై నిర్మిస్తున్న పశ్చిమ బైపాస్తో అమరావతి బాహ్య వలయ రహదారిని అనుసంధానించేలా మరో ప్రతిపాదన సిద్ధమైంది. చినకాకాని వద్ద ప్రస్తుతం బైపాస్ నిర్మిస్తున్న ప్రాంతం నుంచి తెనాలి వరకు 6 వరుసల మార్గాన్ని నిర్మించనున్నారు. హైదరాబాద్ నుంచి తెనాలి వెళ్లేందుకు డెల్టా ప్రాంతం నుంచి పంట ఉత్పత్తుల రవాణాకు సైతం ప్రయాణం సులువుగా మారనుంది.